ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri బైపాస్ దుర్గానగర్లోని శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సహస్ర దీపాలంకరణ జరిగింది. ఈ కార్యక్రమంలో ఆర్ సునీత, డాక్టర్ రోజారాణి తదితరులు పాల్గొన్నారు. అనంతరం పూజారి మాట్లాడారు.
శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం, బైపాస్ రోడ్డు. ఈరోజు మాఘ చతుర్దశి సాయంకాల పౌర్ణమి సందర్భంగా అమ్మవారికి 108 కలశములతో క్షీరాభిషేకం, అట్లాగే 108 నారికేలాలు కొబ్బరికాయలతో కలశాలు పెట్టి ఊరేగింపుగా మన పెట్రోల్ బంక్ అమ్మవారి దేవస్థానం దగ్గర నుంచి అమ్మవారి యొక్క నామస్మరణతో వేదమంత్రోచ్చారాలతో ఊరేగింపుగా బయలుదేరి ఈరోజు అమ్మవారికి ఇక్కడ విశేషమైనటువంటి అభిషేకం, పంచామృతాభిషేకం, ఫలరసాభిషేకం జరుగుతుంది. మాఘ పౌర్ణమి సాయంకాలం పౌర్ణమి మనకు ప్రధానం కనుక ఆ సందర్భంగా ఈరోజు అమ్మవారికి శ్రీచక్రం ఇక్కడ అమ్మవారిని భూప్రస్తారంతా ప్రతిష్ఠించారు. ఆ శ్రీచక్రానికి మూల విరాట్ అమ్మవారికి కూడా అభిషేకం చేస్తున్నాము. తర్వాత అమ్మవారి కుంకుమార్చన పూజా కార్యక్రమము, సాయంకాలంలో సహస్ర దీపోత్సవ కార్యక్రమం జరుగుతుంది.